విజేత కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. కోచింగ్ ఎలా తీసుకుంటే ఉద్యోగం పక్కాగా వస్తుంది అనేది ఈ వారం మన ముఖ్యమైనటువంటి అంశం. విద్యార్థులారా, చాలామంది కోచింగ్లు తీసుకుంటారు, కానీ ఏ విధమైన ఉద్యోగం సాధించకుండా నిరుద్యోగులుగానే మిగిలిపోతారు. కోచింగ్లో ఎలాంటి విధానాలు ఉంటే, విద్యార్థి ఏ విధానాలు ఏ అంశాలు అనుసరిస్తే వాడు పక్కాగా ఉద్యోగం సాధిస్తాడు అనేది మనం తప్పనిసరిగా తెలుసుకోవాలి. ప్రధానంగా కోచింగ్కి వెళ్ళే ప్రతి విద్యార్థి, కోచింగ్ ప్రస్తుతం తీసుకుంటున్న ప్రతి విద్యార్థి తప్పనిసరిగా దీన్ని తెలుసుకోవాలి. మొట్టమొదటి అంశం ఏమిటి అంటే కోచింగ్ సంస్థ ఎంపిక. మీరు ఏ ఉద్యోగానికైతే కోచింగ్ తీసుకోవాలనుకుంటున్నారో అది si కానిస్టేబులా, గ్రూప్ 2నా, లేదా ssc నా, rrb నా, బ్యాంకు ఉద్యోగాల, మరో ఉద్యోగాల, ఏ ఉద్యోగానికి కోచింగ్ తీసుకోవాలనుకుంటున్నారో ఆల్రెడీ ఒక నిర్ణయం తీసుకుని ఉంటారు. కాబట్టి మీరు మంచి సంస్థను ఎంపిక చేసుకోండి. ఇది మొదటి అంశం. ఓకే, మంచి సంస్థ అంటే ఏమిటి? ఫ్యాకల్టీ, మంచి ఫ్యాకల్టీ ఉండాలి, మంచి మెటీరియల్ మీకు అందించగలగాలి, అదేవిధంగా మీకు టెస్ట్లను పెట్టగలగాలి, అదేవిధంగా చాలా సిస్టమాటికల్గా డిసిప్లైన్గా క్లాసులు నిర్వహించగలగాలి. ఇలాంటి సంస్థను మీరు ఎంచుకోండి. ఇలాంటి సంస్థ అని మీకు ఎలా తెలుస్తుంది అని చెప్పంటే, ఆల్రెడీ ఉద్యోగాలు సాధించినటువంటి వాళ్ళు కానీ, మీరు ఎంచుకున్న రంగంలో ఉద్యోగాలు సాధించిన వారు కానీ, కోచింగ్ తీసుకున్న వాళ్ళని కానీ మీరు అడగండి. లేని పక్షంలో ఒకరోజు కేటాయించి మీరు ఏ సంస్థలో అయితే చేరాలనుకుంటున్నారో ఆ సంస్థ దగ్గరికి వచ్చి అక్కడ ఉన్నటువంటి ఆఫీస్ వాళ్ళతో మాట్లాడడంతో పాటుగా మీరు చేయాల్సినటువంటి అంశం ఏమిటి అంటే, ఆల్రెడీ ప్రస్తుతం కోచింగ్ తీసుకుంటున్న విద్యార్థులు క్లాసులు అయిపోయిన తర్వాత బయటకు వచ్చినప్పుడు మీరు వాళ్ళతో మాట్లాడి ఎలా ఉంది ఏమిటి అనే విషయాన్ని కనుక్కోండి. అలా కాకుండా మీరు ఒక రాంగ్ స్టెప్ తీసుకుని రాంగ్ ఇన్స్టిట్యూట్కి కనుక వెళ్ళారనుకోండి, మీకు సరైనటువంటి న్యాయం జరగకపోతే దాదాపు 6 నుంచి 7 నెలల పాటు మీ సమయం వృధా అవుతుంది. ఒక నోటిఫికేషన్ని మీరు కోల్పోయే అవకాశం ఉంటుంది.
మీరు మీ యొక్క సీనియర్లు లేదా ఉద్యోగం సాధించినటువంటి వారు లేదా ఆల్రెడీ కోచింగ్ తీసుకుంటున్నటువంటి వారు ఎంచుకున్న రంగంలో మంచి సంస్థ అని ఏదైతే మీరు భావిస్తారో ఆ సంస్థకి సంబంధించి ఎంక్వైరీ చేసుకుని ఒక మంచి సంస్థలో మీరు జాయిన్ అవ్వండి. ఇది మొదటి స్టెప్. కోచింగ్ పర్ఫెక్ట్గా తీసుకుని ఉద్యోగం సాధించడానికి మొదటి స్టెప్ సంస్థ యొక్క ఎంపిక ఏదైతే ఉందో ఆ ఎంపిక అండి. ఓకే, ఇక రెండవది ఏమిటి అని చెప్పేసి అంటే, మీరు కోచింగ్లో జాయిన్ అయిన తర్వాత మీకు ఉండాల్సినటువంటి సైకాలజీ ఏమిటి అంటే, ఇదే నా జీవితంలో చిట్ట చివరి కోచింగ్ అనేటటువంటి క్రమశిక్షణతో మీరు కోచింగ్ తీసుకోండి. చాలామంది విద్యార్థుల యొక్క సైకలాజికల్ స్టాండ్ ఎలా ఉంటుంది అంటే, మనం ఏదో తొలి ప్రయత్నం చేస్తున్నాం, కాస్త నేర్చుకుందాం, ఆ తర్వాత నెక్స్ట్ నోటిఫికేషన్కి ఇంకా నేర్చుకుందాం, ఆ తర్వాత నోటిఫికేషన్కి మనకు ఉద్యోగం వస్తుందిలే అనేటటువంటి ఆలోచన ఉంటుంది. మీరు కోచింగ్ ఎలా జాయిన్ అవ్వాలంటే, ఇదే నా జీవితంలో చివరి కోచింగ్, నేను ఒక 5 నెలల్లో 6 నెలల్లో ఈ కోచింగ్ సంస్థలో ఉంటాను కాబట్టి నేను వింటున్నటువంటి పాఠం మొట్టమొదటిసారిగా ఇదే వినడం, చిట్ట చివరిసారిగా కూడా ఇదే వినడం అనేటటువంటి దృక్పథంతో వినండి. అలా కాకుండా మళ్ళీ చెప్తారులే, లేకపోతే online కోచింగ్ తీసుకుని ఇది అయిపోయిన తర్వాత దాంట్లో విందాం, ఇలాంటి ఆలోచన నీకు వచ్చింది అని చెప్పేసి అంటే నువ్వు పర్ఫెక్ట్గా వినలేవు. ఓకే, సో క్రమశిక్షణతో ఏ రోజు ఎగ్గొట్టకుండా నువ్వు క్లాస్కి హాజరవ్వు. ఎందుకంటే ప్రతి సబ్జెక్టులో కూడా లింకప్ టాపిక్సే ఉంటాయి. నువ్వు 2 రోజులు మానేసి మూడో రోజు వచ్చేటప్పటికి పాత సిలబస్ నీకు అర్థం కాదు, మళ్ళీ కొత్త చాప్టర్ స్టార్ట్ అయ్యేదాకా నువ్వు వెర్రి ముఖం వేసుకుని చూడాల్సి వస్తుంది. ఓకే, ఇలా కొద్ది కాలం నువ్వు మధ్య మధ్యలో మానేస్తుంటే నీ మీద నీకే కాన్ఫిడెన్స్ తగ్గిపోద్ది. ఇక మనకి ఏం అర్థం కావురా, ఇంత సిలబస్ మనం కంప్లీట్ చేయలేమురా అని చెప్పి మధ్యలోనే కోచింగ్ ఆగిపోయి వెళ్ళిపోయేటటువంటి ప్రబుద్ధులు కూడా చాలామంది ఉంటారు. ఓకే, సో విద్యార్థులారా మీరు తెలుసుకోవాల్సింది, మీరు చాలా సీరియస్గా క్రమశిక్షణతో మీ యొక్క పాఠం ఏదైతే మీరు వింటున్నారో అది మీ జీవితానికి విజయపు పునాదులుగా వేస్తుంది అనేటువంటి భావనతో మీరు వినండి. మీరు నేర్చుకునేటటువంటి సబ్జెక్టులు కొన్ని మీకు నచ్చిన సబ్జెక్టులు ఉండొచ్చు, కొన్ని మీకు నచ్చని సబ్జెక్టులు ఉండొచ్చు. కానీ వెయిటేజ్ అనేటటువంటిది ఎగ్జామినేషన్లో మార్కుల వెయిటేజ్ని బట్టి ఆ సబ్జెక్టులన్నీ కూడా నేర్చుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. అలా మీరు నేర్చుకోవాలి. క్లాసులు వింటున్నప్పుడు ఏంటంటారు, సెల్ ఫోన్తో ఆడుకోవడం, లేకపోతే నిద్రపోవటం, లేకపోతే పక్క వాళ్ళతో మాట్లాడుకోవడం, బుర్ర సరిగ్గా పాఠం మీద పెట్టకపోవటం, ఇవన్నీ కూడా నిర్లక్ష్య ధోరణితో కోచింగ్ తీసుకోవడం అవుతుంది. నిన్ను నువ్వే నియంత్రించుకోవాలి. నువ్వే ఫీజు కట్టి మీ అమ్మా నాన్న కష్టపడి సంపాదించినటువంటి డబ్బుల్ని, వాళ్ళ యొక్క చెమటను రక్తంగా మార్చి తమ కొడుకు భవిష్యత్తు బాగోవాలి, తమలా పేదవాడిగా మధ్యతరగతి వాడిగా ఉండిపోకూడదు, ఏదో ఒక ఉద్యోగం సాధించాలి అనేటటువంటి ఆలోచనతో వారు నిన్ను పంపిస్తుంటే నువ్వు క్రమశిక్షణ లేకుండా నిర్లక్ష్యంతో కోచింగ్ తీసుకుంటే దానివల్ల ఏ విధమైనటువంటి ప్రయోజనం కూడా ఉండదు. కాబట్టి విద్యార్థులారా, మీరు క్రమశిక్షణతో కోచింగ్ తీసుకోండి. మీరు మీ చుట్టూ స్నేహితులు మిమ్మల్ని డిస్టర్బ్ చేస్తున్నారనుకున్నప్పుడు మీరు మీ ప్లేస్ని మార్చుకోండి. ఏ బెంచ్లో అయితే డిసిప్లైన్ ఉంటుందో, ఏ బెంచ్లో అయితే నీ యొక్క కాన్సన్ట్రేషన్ బాగుంటుందో అక్కడికి కూర్చునైనా సరే నువ్వు పాఠం వినడం మొదలుపెట్టు. ఓకే, ఇక కోచింగ్ తీసుకుంటున్నప్పుడు నువ్వు చేయాల్సినటువంటి మూడవ పని ఏమిటి అని చెప్పేసి అంటే, ఏ రోజు చెప్పింది ఆ రోజు కంఠస్థం చేసేయి. చాలామందికి కోచింగ్ తీసుకునేటప్పుడు ఉండేటటువంటి సైకలాజికల్ థాట్ ఏంటంటే, మొత్తం కోచింగ్ అంతా పూర్తయిన తర్వాత నోటిఫికేషన్ పడినప్పుడు మనం చదువుదాంలే అని చెప్పేసి అనుకుంటారు. ఏమండి, ఈరోజు వండినటువంటి ఆహారం ఈరోజు తింటే చాలా రుచిగా ఉంటుందండి. రేపు తిన్నారనుకోండి, ఈరోజు వండిన ఆహారం కాస్త వాసన వస్తుంది. అదే వారం తర్వాత తిన్నారనుకోండి మీకు వాంతి వస్తుంది. అదే సంవత్సరం తర్వాత మీరు తినాలనే ప్రయత్నం చేస్తే అసలు మీరు తినలేరు, వాసన చూడలేరు, కనీసం చెయ్యి కూడా పెట్టలేరు, అంత అసహ్యంగా తయారవుతుంది. ఇదే విధంగా ఈరోజు చెప్పిన పాఠం ఈరోజు నువ్వు చదివితే చాలా వేడివేడిగా నీ బుర్రలోకి ఎక్కుతుంది, బాగా గుర్తుంటుంది. ఈరోజు చెప్పింది ఒక 2 రోజుల తర్వాత చదివితే ఏదో అర్థమయ్యే అర్థం కానట్టు ఉంటుంది. అదే నెల రోజుల తర్వాత చదివితే అసలు అర్థం కాదు. అందుకని ఈరోజు ఏదైతే క్లాసులు నీకు క్లాస్ రూమ్లో జరిగాయో, ఆ ఇన్స్టిట్యూట్ వాళ్ళు మెటీరియల్ ఇచ్చి ఉంటారో, నోట్స్ ఇచ్చి ఉంటారో, ఆ నోట్స్ కంప్లీట్ చేసేయి, మెటీరియల్ కంప్లీట్ చేసే, సో పర్ఫెక్ట్ అయిపో నువ్వు. నీకున్న పరిధిలో నువ్వు 100% నీ చేతుల్లో ఉన్నటువంటి పుస్తకాలను 100% పూర్తి చెయ్యి. అంతే తప్పించి తర్వాత చేద్దాంలే, తర్వాత చూద్దాంలే అనేటువంటి విషయం పక్కకు పెట్టు. నీ కోచింగ్ 6 గంటలు జరగచ్చు, 8 గంటలు జరగచ్చు, 4 గంటలు జరగచ్చు. ఆ రోజు ఎన్ని గంటలైతే జరిగిందో, ఎన్ని టాపిక్లు అయితే అయ్యాయో అన్ని టాపిక్లు నువ్వు కంప్లీట్ చేసేయాలి, నోట్స్ కంప్లీట్ చేయాలి. వాళ్ళు ఇచ్చినటువంటి మెటీరియల్లో ప్రాక్టీస్ బిట్లు ఉంటే ప్రాక్టీస్ బిట్ల దాకా మెటీరియల్ చదివేయాలి, ప్రాక్టీస్ బిట్ల దాకా కంప్లీట్ చేయాలి. ఇది మొదటి వారం రోజులు కాస్త ఇబ్బందిగానే ఉంటుంది. కానీ నీకు ఏ రోజు ఆ రోజు వచ్చేయటంతో అక్కడ పెట్టే డైలీ టెస్టుల్లో కానీ వీక్లీ టెస్టుల్లో కానీ నువ్వు అద్భుతమైనటువంటి పెర్ఫార్మెన్స్ ఇస్తూ ఉంటావు. నీ లోపాన్ని నువ్వు సవరించుకుంటూ అడుగులు ముందుకు వేస్తూ ఉంటావు. నీ మీద నీకు కాన్ఫిడెన్స్ విపరీతంగా పెరుగుతూ ఉంటుంది. ఏ రోజు చెప్పిన పని ఆ రోజే చేసేస్తున్నాను కాబట్టి 100% నాకు ఉద్యోగం వస్తుంది అనేటటువంటి నమ్మకం నీకు ఏర్పడుతుంది. ఇంకా నీ ప్రిపరేషన్ వేగవంతం అవ్వడానికి అద్భుతంగా ముందుకు వెళ్తావు నువ్వు. సో ఇది నువ్వు చేయాల్సినటువంటిది. ఏ రోజు చెప్పింది ఆ రోజు కోచింగ్ సంస్థలో పూర్తి చేయటము అనేటువంటిది అతి ముఖ్యమైన అంశం. ఇక అతి ముఖ్యమైనటువంటి నాలుగో అంశం ఏమిటి అంటే, మీకు వచ్చినటువంటి సందేహాలను నివృత్తి చేసుకోండి. మీరు నేర్చుకుంటున్నటువంటి సబ్జెక్టులలో సందేహాలు వస్తే మీకు మీరుగా నివృత్తి చేసుకునే ప్రయత్నం చేయండి. లేదా స్నేహితులు ఎవరైతే ఆ సబ్జెక్టులో కాస్త స్ట్రాంగ్గా ఉంటారో వాళ్ళని అడిగి నివృత్తి చేసుకోండి, మీ రూమ్మేట్సో క్లాస్మేట్సో వీళ్ళతోని. లేదు అంటే సంబంధిత లెక్చరర్ దగ్గరికి వెళ్ళైనా సరే మీ డౌట్ని క్లియర్ చేసుకోండి. ఓకే, సో ఈ విధంగా మీ యొక్క సందేహాలు నివృత్తి చేసుకోండి. అయితే ఇక్కడ మీకు చెప్పాల్సినటువంటి అంశం ఏమిటంటే, మీరు అన్వేషణ చేయండి తప్పించి రంధ్రాన్వేషణ చేయండి. ఇంకా ఓవర్గా తెలిసేసుకోవాలి అనేటటువంటి దృక్పథంతో ముందుకు వెళ్ళకండి. ఎందుకంటే పోటీ పరీక్షల్లో ఏది చదవాలో కాదు, ఏది చదవకూడదో కూడా తెలుసుకోవాలి మీరు. ఓవర్ నాలెడ్జ్ అనేటటువంటిది, ఎక్సెస్ నాలెడ్జ్ అనేటటువంటిది మీ సమయాన్ని కిల్ చేస్తుంది. తద్వారా మీరు దేనికి ప్రాధాన్యత ఇవ్వాలో దానికి ప్రాధాన్యత ఇవ్వలేరు. కాబట్టి ఎంతవరకు తెలుసుకోవాలి అనే విషయాన్ని తెలుసుకోవటం కూడా చాలా ముఖ్యమైనటువంటి స్కిల్లే. ఓకే, ఓవర్గా ఒక సబ్జెక్ట్ మీద థింక్ చేయటం లేదా ఇంకా దాని మీద రంధ్రాన్వేషణ చేయటం అనేది ఇబ్బంది పెడుతుంది. సో మీకు వచ్చినటువంటి ప్రాథమిక సందేహాలు ఏవైతే ఉన్నాయో, బేసిక్ సందేహాలు ఏవైతే ఉన్నాయో, మీరు నేర్చుకుంటున్నటువంటి సబ్జెక్టులో సందేహాలు ఎప్పటికప్పుడే క్లియర్ చేసుకోండి. ఓకే, నెక్స్ట్ ఇక చివరిగా మీరు తెలుసుకోవాల్సినటువంటి అంశం ఏమిటి అంటే, కోచింగ్లో నీ బలహీనత నీ విజయాన్ని బలి కోరుతుంది అనే విషయాన్ని గుర్తుపెట్టుకో. ఓకే, నీ బలహీనత నిద్ర కావచ్చు, బద్ధకం కావచ్చు, సినిమాలు, స్నేహితులు, షికార్లు లేదా సెల్ ఫోన్ కావచ్చు నీ బలహీనత. నువ్వు ఈ యొక్క బలహీనతలకు దాసోహం అయిపోతే నీ యొక్క విజయము అనేటటువంటిది నాశనం అయిపోతుంది. ఈ బలహీనతల్లో మరో బలహీనత ఏమిటి అంటే భయం. ఎస్, నాకు ఈ సబ్జెక్టు రాదు అనే భయం. నేను ఆర్ట్స్ వాడిని కాబట్టి నాకు అర్థమెటిక్ రీజనింగ్లు రావు అని చెప్పి, నేను తెలుగు మీడియం వాడిని కాబట్టి ఇంగ్లీష్ రాదు అని చెప్పేసి, లేకపోతే నేను సైన్స్ వాడిని కాబట్టి నాకు సోషల్ సబ్జెక్టులు రావు అనేటువంటి భయం ఏదైతే ఉందో, ఈ భయము అనేటటువంటిది కూడా బలహీనతగా మారి నీ విజయాన్ని బలి కోరుతుంది. విద్యార్థులారా గుర్తుపెట్టుకోండి, మీరు ఏ సబ్జెక్టులు అయితే భయపడుతున్నారో ఆ సబ్జెక్టులలో మీలాంటి విద్యార్థులు, మీకంటే సామాన్యమైన విద్యార్థులు చాలామంది ఆ సబ్జెక్టులను చదివి విజయాలు సాధించి ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. మరి నువ్వెందుకు సాధించలేవు? ఒకే ఒక చిన్న లాజిక్ అది. అదేమిటి అని చెప్పేసి అంటే, ఇప్పుడు చూడండి, చిన్నప్పుడు సైకిల్ నేర్చుకోవాలి అనుకున్నప్పుడు సైకిల్ ప్రారంభంలో మనకు రాదు. అప్పుడు మనం ఏం చేసేవాళ్ళం? ఆ సైకిల్ నేర్చుకోవడానికి అవకాశం వచ్చిన ప్రతిసారి ఎక్కువ సమయం సైకిల్ మీద గడిపేవాళ్ళం. కొద్ది కొద్దిగా తొక్కేవాళ్ళం, కిందన పడుతూ తొక్కేవాళ్ళం, ఎలా ఒకలాగా. రోజు ఆదివారం వచ్చిందంటే సైకిల్ పొద్దున్నుంచి సాయం దాకా వదలకుండా తొక్కేవాళ్ళం. అంటే నీకు రాని సబ్జెక్టు మీద నువ్వు ఎక్కువ సమయాన్ని కేటాయించు, తద్వారా అదే నీకు ఇష్టమైన సబ్జెక్ట్ అయిపోతుంది. సైకిల్ ఎక్కి సీటు ఎక్కి తొక్కినప్పుడు కుర్రాడు పొందేటటువంటి ఆనందం, నువ్వు మొదటిసారి పొందిన ఆనందం, ప్రపంచాన్ని జయించాను అనేటటువంటి గొప్ప ఆనందం ఏదైతే అలెగ్జాండర్కి ఇచ్చిందో అలాంటి ఆనందం నీకు కూడా కలిగి ఉంటుంది మొదటిసారి సైకిల్ సీట్ ఎక్కి తొక్కుతున్నప్పుడు. సో అలాంటి ఆనందమే నీకు రాని సబ్జెక్ట్ మీద సవారీ చేస్తున్నప్పుడు కూడా నీకు కలుగుతుంది. అది నీ బలహీనత కాకూడదు, అది నీ బలం కావాలి. నీ బలహీనత నీ విజయాన్ని బలి కోరుతుంది. అది నీ భయం, ఒక సబ్జెక్ట్ పట్ల నీ భయం కావచ్చు, లేదా ఈ యొక్క నిద్ర, బద్ధకం, అలసత్వం, నిర్లక్ష్యం, స్నేహితులు, సెల్ ఫోను, సినిమాలు, ఇలాంటి బలహీనతలు కావచ్చు. కాబట్టి వీటికి దూరంగా ఉండండి.
కొద్ది కాలం పాటు ఇలాంటి తాత్కాలిక ఆనందాలను వాయిదా వేయండి. నీకు ఉద్యోగం వచ్చిన తర్వాత హ్యాపీగా నీకు కావలసినటువంటి విధంగా నీ జీవితాన్ని నువ్వు మలుచుకునే అవకాశం ఏర్పడుతుంది. సో విద్యార్థులారా గుర్తుపెట్టుకోండి, నేను చదవలేకపోతున్నాను, లేకపోతే నేను ముందుకు వెళ్ళలేకపోతున్నాను అని అనిపించిన ప్రతిసారి కూడా మీ అమ్మా నాన్నలను గుర్తుపెట్టుకోండి. వీరే అద్భుతమైన ప్రేరణ. మీ అమ్మ ఎప్పుడూ కూడా సహనం కోల్పోయి చిరాకు పడి రోజు ఇదే పని చేస్తున్నాను కదా అని చెప్పి ఏ ఒక్కరోజు కూడా ఆమె రెస్ట్ తీసుకోలేదు. ఆరోగ్యం బాగోకపోయినా, జ్వరం వచ్చినా సరే అదే జ్వరంతో ఆవిడ మనకి వండి పెట్టింది, మనకి తినిపించింది. ఆవిడ తిన్నా తినకపోయినా సరే ఆవిడను ఒక్కసారి గుర్తుపెట్టుకోండి. రోజు చదువుతున్నాను, రోజు 10 గంటలు చదువుతున్నాను, 12 గంటలు చదువుతున్నాను, అయినా నాకు ఇంకా నేను ముందుకు వెళ్ళలేకపోతున్నాను, నాకు చిరాకు వస్తుంది ఈ సబ్జెక్టు అంటే, మరి ఆవిడకి ఎందుకు చిరాకు రాలేదు? మీ మీద ఉన్న ప్రేమ, మీ కడుపులు నింపాలి అనేటటువంటి ఆతృత. సో కాబట్టి మన తల్లిని గుర్తుపెట్టుకోండి. కష్టం నేను చాలా ఎక్కువ పడుతున్నాను అనుకున్నప్పుడు మన తండ్రిని గుర్తు చేసుకోవాలి. ఆయన ఎప్పుడూ కూడా కష్టపడుతున్నాను అని అనుకోలేదు. కష్టాలన్నీ ఆయనే పడుతున్నా సరే వాటిని చాలా ఆనందంగా స్వీకరించాడు. ఎందుకో తెలుసా? నా బిడ్డలు ఆనందంగా జీవించాలి అని చెప్పి చిరిగిన చొక్కా అయినా ఆయన తొడుక్కుంటాడో, కానీ మనకి మాత్రం మంచి బట్టలను మాత్రం కొనిపిస్తాడు. సో విద్యార్థులారా, మీ అమ్మా నాన్నలు పడుతున్నటువంటి శ్రమ, వారు పడుతున్న తపన మీకు ప్రేరణ కావాలి. సో ఆ ప్రేరణ నుంచే మనం అడుగులు ముందుకు వేయాలి, ఆగిపోకుండా ముందుకు వెళ్ళాలి, గెలవాలి. సో కోచింగ్ తీసుకుంటున్నప్పుడు మీరు ఈ విధమైనటువంటి ఆలోచన ధోరణితో ఇలాంటి పద్ధతులు అనుసరించండి. 100% మీరు ఉద్యోగాన్ని సాధిస్తారు. మీరు ఏ రంగంలో ఉన్నా, ఏ సంస్థలో మీరు కోచింగ్ తీసుకుంటున్నా సరే మీకు ఇలాంటి ఫెసిలిటీస్ ఉన్నటువంటి, నేను మొట్టమొదటి చెప్పినటువంటి ఫెసిలిటీస్, సరైనటువంటి ఫ్యాకల్టీ, సరైనటువంటి మెటీరియల్, సరైనటువంటి ఈ యొక్క టెస్ట్ సిరీస్లు, డైలీ టెస్ట్లు, ఇవన్నీ కూడా ప్రొవైడ్ చేసేటటువంటి సంస్థను ఎంచుకోండి. సో తద్వారా మీ విజయం 100% గ్యారంటీ అవుతుంది. ఒకటి ఉండి ఇంకొకటి లేకపోయినా సరే, లేకపోతే కొన్ని అంశాలు లేకపోయినా, ఏదో ఒక సబ్జెక్టుకు బాగా చెప్పి మిగిలిన సబ్జెక్టులో బాగా చెప్పినటువంటి ఫ్యాకల్టీ ఉన్నా మీరు ఇబ్బంది పడేటటువంటి అవకాశం ఉంటుంది. సో ఇవన్నీ కూడా మీరు తెలుసుకుని నిర్ణయాలు తీసుకోండి. ఓకే, మీరందరూ గెలవాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాం. Thank you. జై హింద్.